DJ Tillu 2 ఎట్లా అనిపించింది? డీజే టిల్లు అంటే ఫస్ట్ వచ్చిన డీజే టిల్లుకి డీజే టిల్లు 2కి డిఫరెన్స్ ఏం కనిపించింది, ఏం చెప్తారు?
అంటే స్పెట్స్ తీసి ఒక 75% ఐస్ క్లోజ్ చేస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అనమాట. అంత బాగుంది చెప్పాలంటే. ఈ మధ్యన మీమ్స్ వస్తున్నాయి కదా, బాగుంది బాగుంది అంటున్నారు కదా, అలా ఉంది చెప్పాలంటే. నాకు బాగా కనెక్ట్ అయిపోయింది సినిమాకి. చాలా అంటే ఎంటర్టైన్మెంట్ చాలా క్లియర్గా చూపించాడు. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా బోర్ లేకుండా తన డైలాగ్ డెలివరీతో తనకున్న పంచువాలిటీ, అంటే తన న్యాచురల్గా యాక్టింగ్ చేస్తాడు కదా, అవన్నీ కూడా చూస్తుంటే పార్ట్ 2 కాదు కదా 4, 5 వచ్చినా కూడా చూస్తారు. ఎందుకంటే ఇందులో డాన్సులు ఉండవు, బీభత్సమైన ఫైట్లు ఉండవు, ఏం ఉండవు. అంటే స్టోరీ లైన్కి తన మాటలతోటి ఎక్కేస్తుంది సినిమా. ఇంకా అనుపమ అయితే మాత్రం చాలా మందికి పెద్ద గుణపం దింపింది అనమాట. అంటే తన అంటే సినిమా అంటే ఏంటి, రాధిక అనే క్యారెక్టర్ మోసం చేస్తుంది ఫస్ట్ పార్ట్ 1లో, 2లో అక్క అన్నమాట చెప్పాలంటే. ఇంకా అనుపమ రాధిక క్యారెక్టర్కి అక్క. సో ఆ ఇద్దరు రాధికలు ఒకే ఫ్రేమ్లో చూస్తారు మీరు సినిమా చూస్తే, ఇద్దరు ఒకసారి కనెక్ట్ అవుతారు. అంటే మనోడు ఇంకా ఎలా ఉంటదంటే మోసపోవడంలో నెంబర్ 1 అనమాట సిద్ధు అనే క్యారెక్టర్. ఇంకా పార్ట్ 2 అయినా 4 అయినా సరే చాలా బ్రహ్మాండంగా చూపించాడు. అంటే ఈ సినిమాలో అంటే ఎలా అంటే పెళ్లి కాకముందే కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని జరగకూడదు అని చూపించాడు. అంటే పెళ్లి కాకముందే చాలా మంది అంటే తల్లిదండ్రులు అయిపోతున్నారు. సో అదే చూపించాడు అనమాట. అది చూడాలి, అంటే అది చెప్పడానికి కొంచెం అటు ఇటుగా మీకు అనిపించినా కూడా ఇది చాలా మంది గమనించుకుంటే యూత్ కొంచెం జాగ్రత్త పడతారు. సో ఆ మోసపోవడం అనేది ఏదో ఆణిముత్యాలని కాదు, మగాళ్ళు అందరూ అలాగే ఉన్నారు. సో ఈ సినిమాలో చూపించిన క్యారెక్టరైజేషన్స్ కానీ బాగా హైప్ తీసుకొచ్చింది ఏంటంటే అనుపమ క్యారెక్టర్ ఎలివేషన్ షాట్లు, తనకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ రా ఏజెంట్గా ఒక మంచి బ్రహ్మాండమైన పాత్ర ఇచ్చారు. అంటే ఇప్పుడు దాకా తనకు సరైన చెప్పుకోదగ్గ సినిమా ఏం లేదు. ఈ సినిమా అయితే మాత్రం సూపర్ హిట్ అని. అంటే కొన్ని ఫ్యామిలీ అంటే కొంచెం ఫస్ట్ హాఫ్ అయితే ఫ్యామిలీతో, కానీ కొంచెం చూడాలంటే పిల్లలతో కొంచెం అసభ్యకరంగా కొన్ని ఒక 1-2 సెకండ్స్ నాన్ స్టాప్ కొన్ని కొన్ని సీన్లు కొంచెం ఇబ్బంది పడతాయి.
ఫ్యామిలీ మూవీయేనా? అంటే ఫ్యామిలీతో చూడొచ్చు, చూడకూడదా?
చూడొచ్చు అండి. అంటే ఇప్పుడు ఫ్యామిలీతో కాకుండా ఫ్యామిలీతో మేము రామని చెప్పి మన యూత్ తిన్నమైన వాళ్ళ ఫ్యామిలీ లేకుండా సింగిల్గా బుక్ చేసుకుని వచ్చేస్తారు.
ఎంటర్టైన్మెంట్ మూవీ కదా.
సో ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళకైనా ఇబ్బంది పడతారు కదా కొన్ని కొన్ని సీన్లు, అది ఒకటే తప్పించి సినిమాకి ఏమీ వంక పెట్టడానికి లేదు. బ్రహ్మాండంగా ఉంది సినిమా.
ఎలా ఉంది హీరో హీరోయిన్ డైలాగ్ డెలివరీ ఎలా ఉంది?
డైలాగ్ డెలివరీ మీకు తెలుసు కదా, తన న్యాచురల్గా ఉంటుంది. అంటే సినిమా క్యారెక్టరైజేషన్ రైటర్ గురించి మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే డైలాగ్స్ అంటే ఆ రాధిక అనే క్యారెక్టర్ మనిషిని మింగితే బొక్కలు బయటకు వస్తుంది అనమాట. అంటే రైస్ పచ్చి రైస్ తింటుంటే అన్నం అయిపోతుంది మమ్మీ అని. అంటే ఆ డైలాగ్స్ రాసిన క్యారెక్టరేషన్ మనకి సింక్ అయ్యేలా మాట్లాడుతున్నారు. అంటే ఆడియన్స్కి కనెక్ట్ అవ్వాలంటే కొంతమంది హీరోస్ డైలాగ్ డెలివరీ క్లారిటీ ఉంటుంది అనమాట. సో మనోడికి అదొకటి అదృష్టం ఉంది చెప్పాలంటే.
ఏంటి ఏంటి ఏం నచ్చుతుంది జనాలకి ఎక్కువ? ఒక ఎంటర్టైన్మెంట్ లేకపోతే ఇంకేమంటారు? ఈ సినిమాలో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంకా?
సినిమాలో మోసపోవడం గురించి చూపించాడు, మోసం చేసే వాళ్ళ కోసం చూపించాడు. సో ఏదొచ్చినా కూడా అమ్మాయిలే కదా ఇక్కడ దెబ్బతినేది. సో ఏదొచ్చినా ఎవరిని పడితే వాడిని నమ్మకుండా ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారు. ఎవరిని పడితే నాకు అంటున్నాం, ఇక ఈ కెమెరామెన్ అంటున్నాం నమ్మితే ఇక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర వదిలేసి వెళ్ళిపోతారు అనమాట అన్న.
అవుట్ ఆఫ్ 10 ఎంత రేటింగ్?
అవుట్ ఆఫ్ 5 5 అండి. ఓకే,
సార్ ఇంకో విషయం, ఇది ఇప్పుడు డీజే టిల్లు 1 బాగా నాకు కనెక్ట్ అవుతుంది అంటారా, దానికి మించి ఇది కనెక్ట్ అవుతుంది అంటారా?
ఇదే కనెక్ట్ అవుతుందండి, ఇదే కనెక్ట్ అవుతుంది.
ఇదే కనెక్ట్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే, ఇంకా మన రన్నింగ్.
ఉన్నారు. ఆర్టిస్టులు కూడా యాజ్ it is ఉన్నారు. లైన్ కూడా కొంచెం ఒక 70% యాజ్ it is ఉంది, 30% మార్చారు. నువ్వు డిసప్పాయింట్ అవ్వకు. నీకేం చెప్పాలో చెప్పు, నీకు ఎట్లా చెప్పాలో చెప్పు, నీకు ఎట్లా బాగుందని చెప్పాలా? సూపర్ హిట్ అండి. అదేనండి ఆవిడ అన్నది కదా. ఇది మాత్రం మీరు వేస్తారో ఏరో తెలియదు. మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉందండి, చాలా పద్ధతిగా తయారయ్యి వెళ్తుంది అనమాట రోజు ఆఫీస్కి. అరే ఈ అమ్మాయి చాలా బాగుంది, దీనికి లైన్ వేద్దాం అనుకుంటాను, కానీ ఆ అమ్మాయి పడదు, ఎందుకంటే చాలా పద్ధతిగా ఉంటది కదా. పద్ధతిగా ఉన్న అమ్మాయికి లైన్ వేసినా వేస్ట్ రా బాబు అనుకున్నాను నేను. అలా పద్ధతిగా ఉంది ఇన్ని రోజులు అనమాట. ఎవరో అనుపమ. వన్ డే ఏమైందంటే సౌండ్స్ అండ్ స్పిరిట్స్ పబ్కి వెళ్ళాను అనమాట. అక్కడ అదే అమ్మాయి ఇంత షార్ట్ తోటి వేరే వాడితో డాన్స్ చేస్తుంది. అప్పుడు అర్థమైంది అనమాట, పద్ధతిగా ఉన్న అమ్మాయి గబ్బుగా తయారైతే ఎలా బిహేవ్ అయిపోతే, ఈ అమ్మాయి గబ్బుగా తయారైంది నన్ను అంటే నిజ స్వరూపం బయటకు కనిపించింది అనమాట. నాకైతే ఎండ్ ఆఫ్ the day బాగుందండి, అంతే, అంతకుమించి ఏం లేదు.
ఏం చెప్తారు డీజే టిల్లుకి ఇప్పుడు డీజే టిల్లు 2కి డిఫరెన్స్ ఏంటి? ఏది బాగా కనెక్ట్ అవుతుంది అందరికి?
డీజే టిల్లు కనెక్ట్ అవుతుంది, అదే చాలా బ్లాస్ట్ అయింది అనమాట. చాలా జనం, క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారు. బాగుందండి, ఎంజాయ్ చేయొచ్చు అంతే. అంటే చాలా ఎన్నిసార్లు కాదు, ఒకసారి చూడొచ్చు అంతే.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని? అంటే డీజే టిల్లు బాగుంది రేటింగ్ ఇస్తారా, దీన్ని ఇది బాగుంది అంటారా?
నాకు అదే బాగుందండి,
అంటే బాగాలేదని చెప్తున్నారా?
బాగాలేదని చెప్తలేదు, నాకు అది నచ్చిందని చెప్తాను.
ఎలా ఉంది డైలాగ్ డెలివరీ, ఎలా ఉంది హీరోయిన్?
యాజ్ it is dialogues ఉన్నాయి, దాంట్లో డైలాగ్స్ ఏమున్నాయి, దీంట్లో
అంటే సేమ్ డీజే టిల్లునే రిపీట్ చేశారా, హీరోయిన్ మార్చి?
ఆ హీరోయిన్ మార్చి కొంచెం ఎలిమెంట్స్ మార్చి కొంచెం లైన్ మార్చి కొంచెం చేంజ్ చేశారు అంతే.
కానీ మిగతా సేమ్.
దాంట్లో కోర్టులో పంచాయతీ పెడతారు, దీంట్లో పోర్టులో పెడతారు. కోర్టు పోర్ట్ అనమాట. పోర్ట్ అంటే తెలుసు కదా, కాకినాడ పోర్టులో పెడతారు, అది కోర్టులో పెడతారు అంతే. దానికి మించి ఏం లేదు. ఫైనల్ బ్లాస్ట్ కొంచెం బాగుంటుందేమో అనిపించింది, కొంచెం తగ్గింది అంతే.
ఏది ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ అలా అలా కామిక్ గా వెళ్తుంది, సెకండ్ హాఫ్ అప్పుడే అయిపోయింది ఏంట్రా అనిపిస్తుంది అంతే, అంతకు మించి ఏం కాదు.
లాగ్ ఉంటుందా ఏమైనా? లాగ్ ఎక్కడ అంతే కదా?
లాగేం అనిపించలేదు కానీ ఇంకా ఏమన్నా ఉంటే బాగుండు అనిపించింది. 2 గంటలే సినిమా, ఎక్కువ కాదు, 2 hours only.
మళ్ళీ డీజే టిల్లు 3 కూడా వచ్చే అటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఏమో కొత్త నాన్న తీసుకుంటే వాళ్ళని ఈ కుర్తా అక్కడికి ఉంటే వేసుకుని వస్తాను.
dj Tillu square మరి చూసినా మళ్ళీ వీళ్ళు డీజే టిల్లు అంటున్నారు, అంటే పాత సినిమా కూడా ఇది చేసుకుందామని చూస్తున్నారేమో. కాకా DJ Tillu square, DJ Tillu 3 కూడా రాబోతుంది. ఎందుకంటే రాధిక జాతి ఉన్నది కదా, ఆ జాతి ఇప్పట్లో జాతి అంతమయ్యే జాతి కాదు అది. సో ఆ జాతి ఎదురైనప్పుడు దూరంగా ఉండండి. ఎందుకంటే నేను ఆ జాతిని చూసిన, ఊర్లో చూసినా, బయట చూసినా, రాష్ట్రంలో చూసినా, రాష్ట్రంలో 7 రాష్ట్రాలు తిరిగి వచ్చిన, అన్ని రాష్ట్రాలు తిరిగినా కాబట్టి ఆ జాతిని ఎదురైనప్పుడు చూసినాను కాబట్టి ఇంకా నేను సింగిల్గా ఉన్నా. I don't want to mingle any Radhika జాతి. ఓకే, సినిమా అయితే బాగుంది భయ్యా, పాటలు బాగున్నాయి, ప్రతి పాట డీజే టైప్లోనే పోయినాయి అనమాట, సూపర్గా ఉంది. ఇక నాకే గిట్లా తెల్ల తెల్ల పడ్డానికి నాకే గిట్లుంది ఊపుతున్నానంటే ఇక మీలాంటి యువత ఏ రేంజ్లో ఉర్రు తొలుగుతారో ఒకసారి చూసుకోండి. అనుపమ డైలాగ్ ఏంటుంది, ఇక పోరగాళ్ళు సినిమా చూడగానే ఈవెంట్లోకి వెళ్ళేసి అల్లం బెల్లం అనుపమ నా పెళ్ళం అంటారుగా, నాకు కూడా అని అనిపిస్తుంది, కానీ బాగోదు కదా. సో రాధికా జాతి ఎదురైనప్పుడు లాగి ఒకటి బీకుతారు. సో రాధికా జాతికి గౌరవం ఇస్తా, అలాగే అటువంటి జాతి ఎదురైనప్పుడు అబ్బాయిలకు సింగిల్గా ఉండే వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలని చెప్తే సినిమా అయితే అద్భుతంగా ఉంది భయ్యా. సిద్ధు జొన్నలగడ్డ నువ్వు మాత్రం కిర్రాగ్గా రాసుకున్నావు, నాకు తెలిసి ఈయనే రాసుకున్నాడు. ఒక ఇంటర్వ్యూలో కూడా చూసా, వేరే వాళ్ళకి అబ్బాయి చెప్తే కొంచెం తేడా తేడాగా ఉంది, మనది మనమే రాసేసుకోవాలి, మనది మనమే చేసేసుకోవాలంటారు ఆ టైప్లో భయ్యా. 3 కూడా పోతున్నాడు, ప్రతి పాయింట్ బాగుంది, ప్రతి సీన్ హైలైట్. రాధిక ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ రాధిక ఉంది, ఆ రాధిక ఎంటర్ అయినప్పుడు ఆమె కార్లకి వెళ్ళి దిగుతుంది, ఆమె ఇంకా కాలు కూడా బయట పెట్టలే, గిట్ట డోర్ తీసి కాలు కనపడంగానే కదా ఓ రాధిక వస్తా అందులోనే వస్తున్నారు. అరే ముఖమన్నా చూడని అంటే లేదు రాధికనే కాక రాధికనే కాక అంటున్నారు. నిజంగానే రాధిక సన్నగా ఇంత పొడుగుతోటి వచ్చేసింది. కథం డీజే మళ్ళా కథం ఇట్లా కళ్ళెల్లా పెడుతున్నాడు, ఊరి అమ్మాయి ఇది ఇంకా బతికే ఉందా అంటున్నాడు. సో సిద్ధు జొన్నలగడ్డకే షాక్ ఇచ్చింది రాధిక. అనుపమ అయితే సెకండ్ హాఫ్లో పోసుకున్నాడు, నాకు తెలిసి పోసుకున్నట్టు తడిచి ఉంటుంది, ఆ పూల పూల సొక్కలు వేసుకున్నాడు, అలా కనపడలేదు. కానీ సిద్ధు అయితే నాకు తెలిసి అనుపమ పోలీస్ గెటప్లో కనపడని పోసుకునే ఉంటాడు. అంత అద్భుతమైన ట్విస్ట్ ఉందన్నమాట. పాటలు బాగున్నాయి, కిర్రాకిన పాటలు అయితే ఎక్కడ వంక పెడదానికి లేదు, బోరు లేదు బీరు లేదు. బోరు నిజంగా బోరు అన్నోడు అయితే వాడు బీరు తాగొచ్చి బీరుగా పడుకుంటారు, సినిమా అర్థం కాలే వచ్చేసి లోపలికి బయటకు వచ్చేసి బోరు బోరు సినిమాలు టికెట్ ఇవ్వడం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది చెప్పుంటారు. వంక పెడదానికి లేదు భయ్యా, కిర్రాకుంది మూవీ అయితే.
హైలైట్ ఎలిమెంట్ ఏంటి సినిమాలో?
Siddhu entry, Radhika first Radhika entry, Anupama entry, second హాఫ్లో అనుపమ ఎలివేషన్, పోలీస్ ఆఫీసర్గా ఆమె చూపించే ఎలివేషన్ కిర్రాకుంటుంది. ప్రతి సాంగ్ హైలైట్. అలాగే బీజిఎం బాగా అనిపించింది. డైలాగ్ సినిమాకి బాగా ప్లస్ అంటే డైలాగ్స్ భయ్యా, ఖతర్నాక్ అనిపించేస్తుంది, మస్తు అనిపించేస్తుంది డైలాగ్స్.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది? ఏమైనా లాగ్ ఉందా?
లాగ్ అసలు లాగ్ ఎక్కడ అనిపించదు మేడం. ఫస్ట్ సినిమా బాగుంటే ఈ సినిమా చాలా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ మనం సినిమా చూసిన తర్వాత అంటాం ఫస్ట్ హాఫ్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ అయినా, సెకండ్ హాఫ్ పోయినాక ఎమోషన్ తీసుకెళ్ళి క్లైమాక్స్లో చించిపడేసిన అంటాం కదా. ఏం లేదు, మొత్తం అసలు మైనస్ లేవు అనమాట. ప్లస్లు ఏంటి అని అడగడానికి మైనస్ లేవు, ఇలా అన్ని ప్రతి ఒక్కటి ప్లస్లే. Siddhu entry plus, heroine entry plus, second heroine entry plus, dialogues plus, ఆ బీజిఎం ప్లస్. ఇక ఎందుకంటే డీజే టిల్లు అన్నప్పుడు డీజే టిల్లు కొట్టే ఆ పాటలకి బీజిఎం లేకపోతే సినిమా ఎట్లుంటుంది, తేడా ఉంటుంది కదా. ఎక్కడ వంక
మీకు ఏది బాగా అనిపించింది? డీజే టిల్లు ఫస్ట్ బాగుందా, ఇప్పుడు వచ్చిన పార్ట్ 2 ఉందా?
అది బాగా, అది డీజే టిల్లు బాగుంది మేడం, అంతే. డీజే టిల్లు బాగుంది, ఇది చాలా చాలా బాగుంది, అంత బాగుంది అనమాట.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని?
3 టైమ్స్ చూడొచ్చు, ఒకే రోజు 3 టైమ్స్ చూడొచ్చు, అంత బాగున్నది. సో ఎక్కడ వంక పెడదానికి అయితే లేదు భయ్యా, కిరాకుంది ఫ్యామిలీతో చూడొచ్చు. లిప్ లాక్ ఉన్నది, లిప్ లాక్ ఏమైతుంది భయ్యా, ఈ రెండు లిప్స్ అనుకుందాం, లాక్ అయిపోయింది, ఏమైంది? జస్ట్ సినిమాలో లిప్ లాక్స్ ఉన్నాయి, ఆడ వల్గారిటీ లేదు. కానీ లిప్ లాక్ ఇస్తున్నప్పుడు కొన్ని మనకు ఇంగ్లీష్ సినిమాలో లేదంటే మలయాళ సినిమాలో సొల్లుగా ఆడుతూ ఉంటుంది. వల్గారిటీ ఉంటే సినిమా బాగలేదు, ఫ్యామిలీతో చూడొద్దు అనాలి. వల్గారిటీ లేదు, రొమాన్స్ ఉంది, రొమాంటిక్గా ఉంది, సరదాలు సరసాలు అంటాం సినిమా అలా ఉన్నది తప్ప వల్గారిటీగా లేదు సినిమా. చూడటానికి చూడకుండా ఉండటానికి ఇలా మైనస్లు ఏమున్నాయని చెప్పడానికి ఒక్కటి కూడా లేవు, ప్రతి ఒక్కటి బాగున్నది.
సో స్టోరీ ప్రకారం ఉంది, పాటలు బాగున్నాయి. ఇది కావాలని ఇరికించిన పాయింట్ ఎక్కడా లేదు. ప్రతి సినిమా పాట ఖచ్చితంగా వస్తుంది మేడం, రావాలి.
పార్ట్ 3 కూడా వస్తుందా?
ఎందుకంటే రాధిక జాతి ఉన్నది, సిద్ధు టిల్లు లాంటి వాళ్ళు మోసపోతున్నారు. సో వాళ్ళ కోసం మళ్ళీ ఇంకేం పాయింట్ ఇస్తుందో నాకే తెలియదు. ఒకవేళ నా వల్ల రాధిక జాతికి ఏమైనా అవమానం జరుగుంటే నన్ను క్షమించండి తెలియదు. ఎందుకంటే తెల్లబడిపోయింది, ఊడిపోయింది, కింద పొట్ట వచ్చింది. I'm sorry Radhika జాతి, ఎందుకంటే I'm single, I don't want to mingle.